హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అక్టోబర్ 29, 2025 బుధవారం నాటి తెలుగు పంచాంగ వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ఈ రోజు తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి ముఖ్యమైన అంశాలు వివరించబడ్డాయి. అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జ్యం వంటి శుభ, అశుభ సమయాలతో మీ దినచర్యను ప్లాన్ చేసుకోండి. తేదీ అక్టోబర్ 29, 2025 బుధవారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, సప్తమి ఉదయం ఉదయం 9:21 వరకు, తర్వాత అష్టమి నక్షత్రం, ఉత్తరాషాఢ సాయంత్రం తెల్లవారుజాము 5:17 వరకు, తర్వాత శ్రవణయోగం, ధృతి ఉదయం ఉదయం 7:46 వరకు, కరణం, వనిజ ఉదయం 9:21 వరకు, విష్టి రాత్రి ఉదయం పావు తక్కువ 10 వరకు, అమృతకాలం ఉదయం ఉదయం 10:37 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:20 వరకు వర్జ్యం, రాత్రి ఉదయం 10:20 నుంచి రాత్రి ఉదయం 11:20 వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం 10:37 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:22 వరకు రాహుకాలం, ఉదయం ఉదయం 12:01 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:25 వరకు యమగండం, ఉదయం ఉదయం 7:42 నుంచి ఉదయం 9:08 వరకు. అక్టోబర్ 29, 2025 నాటి ఈ తెలుగు పంచాంగం మీకు రోజువారీ కార్యకలాపాలకు దిశానిర్దేశం చేస్తుంది. శుభ సమయాలను వినియోగించుకుంటూ దుర్ముహూర్తాలను నివారించండి. ప్రతిరోజు ఇలాంటి పూర్తి ఆధ్యాత్మిక వివరాల కోసం మమ్మల్ని అనుసరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి.